గుట్ట పైన మిడ్ మానేరు ప్రాజెక్టు రావడం వల్ల చుట్టూ నీళ్ళు వచ్చినాయి, బోట్లు ఏర్పాటు చేసినాం. కానీ శాశ్వతంగా దర్శనాలకు సంబంధించి దత్తాత్రేయ జయంతి రోజే కాకుండా శాశ్వతంగా ఉండాలనే ఆలోచనతో ప్రతిపాదనలు ఇరిగేషన్ శాఖ దగ్గర పెండింగ్ ఉన్నాయి. స్థానిక శాసనసభ్యులు సత్యం గారు, గౌరవ ఆది శ్రీనివాస్ గారు, నేను ఆ యొక్క కంప్లీట్ చేసే బాధ్యత, దానికి అప్రోచ్ రోడ్డు కూడా తీసుకుపోయే విధంగా చేస్తాం. తప్పకుండా దత్తాత్రేయ స్వామి ఆశీర్వచనం మా అందరిపైన ఉండాలని 2 సంవత్సరాల ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసింది. భవిష్యత్తులో కూడా ఇంకా చేయాలనుకుంటున్నాయి. కాబట్టి అందరూ కూడా ప్రజాహితం కోరేటువంటి వాళ్ళను ముందుకు తీసుకురావాలని రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో పిలుపునిస్తా ఉన్నారు. కాబట్టి అటు రాష్ట్ర స్థాయిలో జరిగే అభివృద్ధి గ్రామాల్లో కూడా జరిగే విధంగా ఉండేటువంటి చర్యలు ప్రభుత్వ విధానాలకు సంబంధించి మద్దతు ఇచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ తప్పకుండా ఆ దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి సందర్భంగా సర్వేజన సుఖినోభవ, అందరూ భగవంతుని ఆశీర్వచనంతో, ఆయురారోగ్యాలతోటి, మరి సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతోటి మంచి వర్షాలు పడి అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
త్రికోణాకారమండలే.
నమస్కారం.
నమస్తే.
బాగున్నారా?
ఇక్కడ చూడండి.
శ్రీ దత్తమహిమా గురు మహిమా శ్రీ దత్తమహిమా మహిమా
అమ్మ కూర్చోండి ఆంటీ.
వరవల్లి స్వామి దత్త మహిమా.
వరదవెల్లి స్వామి దత్త మహిమ. జయ గురు దత్తాత్రేయ స్వామి.
दत्तात्रेय भगवान की, दत्तात्रेय भगवान की, दत्तात्रेय भगवान की।
శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దత్తాత్రేయ భగవానికి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ की.